ఏంటి చెత్త మా ఇంటి దగ్గర పడేస్తున్నా?
నీ ఇల్లా నీ పేరుందా?
ఏ నీ బాబు గారి స్థలమా ఇది?
ఎక్కువ మాట్లాడితే మీ ఇంట్లో పోస్తా.
దమ్ముంటే రావే.
రావడానికి దమ్మెందుకే, కాళ్ళుంటే చాలు. ఏంటి ఎక్కువ మాట్లాడుతున్నావు?
ఏంటే నువ్వెక్కువ మాట్లాడుతున్నావు? గుడ్లు బిక్కి గోళీలు ఆడతా.
ఏంటి ఎక్కువ మాట్లాడుతున్నావు? పళ్ళు రాలగొట్టి ఆరం చేపించుకుంటా.
చీపురు కట్ట తిరగేసిన చేతులు ఇది చిమ్మి పడేస్తా.
బోకులు దోమించేయి, నిన్ను కూడా తోమేస్తా. రావే చూసుకుంటావు, నువ్వో నేను తేలిపోవాలి ఈరోజు.
హే, కొట్టుకుంది చాలే, అన్నోళ్ళు వస్తున్నారు వదినా.